హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మహేంద్రని ఇంటికి తీసుకుని వస్తారు ఫణీంద్ర. దేవయానికి వార్నింగ్ ఇస్తారు. చూడు దేవయాని, మహేంద్ర ఇక్కడే ఉండబోతున్నారు. ఒకవేళ నీ మాటలతో మహేంద్రని బాధ పెట్టావు అని తెలిస్తే ఖచ్చితంగా మహేంద్రతో పాటు నేను కూడా వెళ్ళిపోతాను అని చెప్తారు ఫణీంద్ర. ఇదేంటండి ఇలా మాట్లాడుతున్నారు? మహేంద్రని నేనెప్పుడు ఏమని అన్నాను? అలాగే ఇంటికి రమ్మని ఎన్నోసార్లు పిలిచాను. కానీ మహేంద్రకే మనమంటే ఇష్టం లేక అక్కడ ఒంటరిగా అనుపమ మనోతో ఉంటున్నాడు అని అంటుంది దేవయాని. ఇలాంటి మాటలే తగ్గిస్తే నీకు మనకి మంచిది దేవయాని. అమ్మ ధరణి, చిన్నమామయ్యని జాగ్రత్తగా చూసుకో. వీళ్ళిద్దరూ ఏదైనా చేస్తున్నారు అని తెలిస్తే నాకు తప్పకుండా చెప్పు అని అంటారు ఫణీంద్ర. సరే మామయ్య గారు అని అంటుంది ధరణి. చిన్నమామయ్య మీ రూమ్లోకి వెళ్ళండి, మీకు కాఫీ తీసుకుని వస్తాను అని అంటుంది ధరణి. అమ్మ ధరణి, నాకు కూడా కాఫీ తీసుకునిరా అని అంటారు ఫణీంద్ర. సరే మామయ్య అని చెప్పి పక్కకి తిరుగుతుంది. ఏంటత్తయ్యా, ఏంటండి మీకు కూడా కాఫీ కావాలా? ఇప్పుడేం తాగుతారులే, ఎందుకంటే చిన్నమామయ్య వచ్చారు కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది ధరణి. ఇదేంటి మమ్మీ ఇలా మాట్లాడుతుంది, నాకసలే తలంతా నొప్పి పుడుతుంది. ఆ మనుగాడు చేతిదాకా వచ్చిన ఎండీ చైర్ని కాదని అలాగే డిబిఎస్డి కాలేజీకి రిజైన్ చేసి వెళ్ళిపోయాడు మమ్మీ. అసలు సంతోషపడాలో లేకపోతే ఏం చేయాలో అర్థం కావటం లేదు అనగానే, ఇదేంటి నాన్న సంతోషపడే సమయంలో బాధపడతావా? ఆ మను వెళ్ళిపోయాడు కదా అని అంటుంది దేవయాని. వెళ్ళిపోయాడు గాని ఎండీ సీటు మనకి రాలేదు మమ్మీ. రిషి వసుధార చెప్తేనే ఎండీ సీటుని నాకు ఓకే చేస్తారంట. వాళ్ళు ఎప్పుడు రావాలి, నేను ఎప్పుడు అవ్వాలి అని అంటారు. చూడు, వాళ్ళిద్దరూ బ్రతికిలేరని మనకి మాత్రమే తెలుసు. వాళ్ళిద్దరూ వస్తారని మహేంద్ర గట్టిగా నమ్ముతున్నాడు. అలాగే మినిస్టర్ గారు కూడా నమ్ముతున్నారు. అంటే వాళ్ళిద్దరూ చచ్చిపోయారన్నా నమ్మటం లేదు. మన దగ్గర ప్రూఫ్స్ కూడా లేవు కదా మమ్మీ అని అంటారు. ప్రూఫ్స్ ఉన్నా లేకపోయినా అనుపమ అలాగే మను ఉన్నంతకాలం మహేంద్రని కాపాడుతూ ఉంటారు. అందుకే వాళ్ళిద్దరినీ డిబిఎస్డి కాలేజీకి దూరం చేశాను. ఇక మహేంద్రని కూడా మనం పైకి పంపించేశాము అంటే ఇక డిబిఎస్డి కాలేజీలో వీళ్ళు రావాలి, వీళ్ళు వస్తేనే ఎండీ సీటు అన్న మాటే ఉండదు. ఇక డిబిఎస్డి కాలేజీ మొత్తం మన చేతిలో ఉంటుంది. అప్పుడు మీ నాన్నగారు కూడా మనకి అడ్డు చెప్పరు. ఇంతవరకు రిషి వస్తాడు, వసుధార వస్తుంది, మహేంద్ర బాధపడుతున్నాడు అని చెప్పి మీ నాన్న అంటున్నారు. ఇక మీ నాన్న నోటి వెంట ఆ మాటలు రాకుండా ఉండాలి అంటే మహేంద్ర ఇంటికి రావడమే మంచిదైంది. నేను చెప్పినట్టు నువ్వు చేయనాన్నా, మహేంద్ర తెలియకుండానే ప్రాణాలు పోయేటట్టు నేను చేస్తాను. ఎలాగూ ఒకసారి హార్ట్ స్ట్రోక్ వచ్చింది కాబట్టి నిద్రలోనే చచ్చిపోయాడని అనుకుంటారు అని అంటుంది దేవయాని. మమ్మీ మమ్మీ అంటే బాబాయిని లేపేద్దామా అనగానే, ఖచ్చితంగా మహేంద్ర చచ్చిపోతేనే డిబిఎస్డి కాలేజీ మనదవుతుంది అని అంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా సరోజ రిషికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడు రంగాబావా, ఈసారి మాత్రం నేను నిన్ను అస్సలు వదులుకోను. ఆ పెళ్లి చూపులు నాకు అవ్వకుండా నువ్వే చెయ్యాలి, లేకపోతే నేను పెళ్ళే చేసుకోను అనగానే, చూడు సరోజా, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు? మామయ్య గారికి చెప్తే తనే నీ మాటకి ఏమంటాడో చూడు, వెళ్ళి మీ నాన్నతో చెప్పు అని అంటారు. బావా, ఇప్పటిదాకా నా ప్రేమను చూశావు, నా కోపాన్ని నువ్వు ఎప్పుడూ చూడలేదు అని అంటుంది సరోజా. హలో సరోజా, ఇంకా ఏదైనా చెప్పాలా లేకపోతే వెళ్తావా అని అంటుంది. ఏ, ఇది మా అమ్మమ్మ వాళ్ళిల్లు అనగానే, సరే సరే రిషి సార్, ఈరోజు ఖాళీగా ఉన్నానన్నారు కదా, అందుకే ఈరోజు మా ఇంటికి భోజనానికి రండి అని అంటుంది. ఏ భోజనం ఏంటి అనగానే, భోజనమా? అదే అన్నం కూర పప్పు అలాంటివి అని అంటుంది వసుధార. బావా ఏంటిది అనగానే, సరోజ నువ్వెళ్ళు అని అంటారు రిషి. ఇక వసుధార రిషి వైపు చూస్తూ పైకి వెళ్ళిపోతుంది. ఇక లంచ్ అంతా ప్రిపేర్ చేస్తూ ఉంటుంది వసుధార. ఇక రిషి వచ్చి లంచ్ అనేది తిని చాలా పొగుడుతూ ఉంటారు. మేడం గారు, మీ చేతిలో అమృతమే ఉంది, చాలా బాగా చేశారు, మా అమ్మలా వండారు అని అంటారు రిషి. సార్, మీ అమ్మగారు ఎవరో కాదు, జగతి మేడమే మీ అమ్మగారు. జగతి మేడమే నాకు అన్ని వంటలు నేర్పించారు, అందుకే అంత రుచిగా ఉన్నాయి అని చెప్పి మనసులో అనుకుంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ఇక ధరణి దేవయాని అలాగే శైలేంద్ర మాటల్ని వింటుంది. అంటే చిన్నమామయ్య గారిని చంపాలని చూస్తున్నారా? ఇంకా ఎన్ని ఘోరాలు చేస్తారు? ఈ విషయం పెద్ద మామయ్యకి తెలిస్తే తట్టుకోలేరు. ఇక చిన్నమామయ్య అందరూ దూరమయ్యారని బాధపడుతున్నారు. ఇలాంటి విషయాలు చెప్పకూడదు. టైంకి వసుధార లేరు, అలాగే రిషి ఎక్కడున్నాడో అని చెప్పి ధరణి బాధపడుతూ ఉంటే మహేంద్ర టేబుల్పై ఫోన్ పెట్టేసి పైకి వెళ్ళిపోతారు. చిన్నమామయ్య ఫోన్లా ఉంది అని చెప్పి ఫోన్ చూసేసరికి కరెక్ట్గా వసుధార ఫోన్ చేస్తుంది మహేంద్ర ఫోన్కి. హలో మామయ్య అని అంటుంది. వసుధార నువ్వా అని చెప్పగానే, ధరణి మేడం, మీరు మామయ్య గారు ఎక్కడున్నారు అని అంటుంది. మామయ్య గారు ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటున్నారు. చిన్న మామయ్య నిద్రపోతున్నారు. తన ఫోన్ని నువ్వు చేశావు, ఎక్కడికున్నావు వసుధారా అని అడుగుతుంది. మేడం, నేను బాగానే ఉన్నాను. మామయ్య గారికి త్వరలో వస్తానని చెప్పు, మామయ్య గారికి దిగులు పెట్టుకోవద్దని చెప్పు అని అంటుంది. వసుధారా, నువ్వు త్వరగా ఇక్కడికి వచ్చే, ఎందుకంటే ఇక్కడ జరగరాని ఘోరాలు ఎన్నో జరుగుతాయి. నువ్వు వస్తేనే మామయ్య గారికి ఖచ్చితంగా రిషి సార్ని తీసుకుని అక్కడికి వస్తాను. అప్పటిదాకా మామయ్యని జాగ్రత్తగా చూసుకోండి ధరణి మేడం అని అంటుంది. సరే వసుధారా అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది ఇక ధరణి. ఇది ఇలా ఉండగా రిషి భోజనానికి వచ్చినప్పుడు తన ఫోన్ని వసుధార మర్చిపోవడంతో ఆ ఫోన్లో నుండే ఇక మహేంద్రకి ఫోన్ చేస్తుంది వసుధార. ఇంతలో ఇక రిషి పైకి వస్తారు. మేడం గారు, ఫోన్ మర్చిపోయాను, జాగ్రత్తగా డోర్ పెట్టుకోండి అని అంటారు. సరే సార్ అని చెప్పి ఇక వసుధార తనకి ఫోన్ ఇచ్చేసి రిషి వైపు చూస్తూ డోర్ లాక్ వేస్తుంది. ఇక రిషి వసుధారాని చూస్తూ, మేడం గారు చాలా మంచివారు, కానీ తను ఎందుకు నన్ను రిషి రిషి అంటుందో అన్నదే అర్థం కావట్లేదు అని అనుకుంటారు మనసులో రిషి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక వసుధార బామ్మగారికి టిఫిన్ పెట్టి మందులు వేస్తూ ఉంటుంది. రిషి వసుధార వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇంతలో సరోజ పెళ్లి కూతురిగా పరుగు పరుగున రిషి ఇంటికి వస్తుంది. ఇక బావా, నాకు పెళ్లి చూపులు వద్దు, ఆ పెళ్లి వద్దు, మా నాన్న ఇంటి నుండి మీ ఇంటికి వచ్చేశాను, నాకు ఆ డబ్బు ఏది వద్దు బావా, నాకు పెళ్లి చూపులనేవే వద్దు, పెళ్లి కాకుండా జీవితాంతం ఇలాగే నీ దగ్గర ఉండిపోతాను అని అంటుంది సరోజ. ఇక పరుగు పరుగున అటువైపు సరోజ వాళ్ళ నాన్న కూడా వస్తారు. ఒరే రంగా, ఏం మందు పెట్టావురా, పెళ్లి వాళ్ళు ఉండగానే ఇక్కడికి వచ్చింది, అయినా మీ ఇంట్లో ఏముందని నా కూతురికి ఇవ్వాలి, చూడత్తా ఈ సరోజకి ఏదో మందు పెట్టారు మీరు మీ మనవడు అని అంటారు ఇక సరోజ వాళ్ళ నాన్న. అల్లుడు గారు అలా మాట్లాడుతున్నారేంటి, తనకి రంగా అంటే ఇష్టం, తన మనసుకి నచ్చింది చేస్తే చెయ్యండి, అంతేగాని మాపై నింద వేయొద్దు అని అంటారు ఇక రాధమ్మ. బాగుందత్తా, నాకు రంగా కావాలని చెప్పి పెళ్లి వాళ్ళ ముందే పరిగెట్టుకుని వస్తే ఇక నా కూతురికి సంబంధాలు ఎలా వస్తాయి, నిజం చెప్పరా, కావాలని నా కూతుర్ని ట్రాప్లో వేస్తున్నారు కదా అనగానే, ఆపండి, ఇన్ని రోజులు మీరు ఏమంటే అది పడ్డాను, అలాగే మీ బాకీ కూడా నేను తీర్చాను, ఇంకా మీరు మాటలంటే పడే ఓపిక నా దగ్గర లేదు. చూడు సరోజా, నిన్నే నీకు చెప్పాను, నువ్వంటే నాకు ఇష్టం లేదని. మీ నాన్న ఎవరికిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళకి పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండమని, కానీ నువ్వు మాత్రం ఇలా రావడం అస్సలు కరెక్ట్ కాదు అని అంటారు రిషి.
బావా, నేను చచ్చిపోతాను, అప్పుడైనా మా నాన్నకి అర్థమవుతుంది, నీకు కూడా నా ప్రేమ అర్థమవుతుంది అని చెప్పి గదిలోకి వెళ్ళబోతూ ఉంటే ఇక రిషి తన చేతిని పట్టుకొని ఆపేస్తారు. సరోజా, మనిషి చనిపోవడం సమాధానం కాదు. చూడండి, మీ అమ్మాయి చనిపోవడానికి సిద్ధమైంది, అయినా తన మనసుని మీరు అర్థం చేసుకోవటం లేదు. కానీ సరోజాని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేదాకా సరోజ ఇలాగే చేస్తుంది. కానీ నేను సరోజాని పెళ్లి చేసుకోను అని అంటారు. ఎందుకు, దేనికోసం చేసుకోవు అని అంటారు ఇక వాళ్ళ మామయ్య. అంటే మీ కూతురు చనిపోతాను అనగానే మీ మనసు మారిపోయిందా అని అంటారు రిషి. అవును, నా కూతురు కంటే నాకు ఏది ఎక్కువ కాదు, నీకోసం నా కూతురు చచ్చిపోతాను అంటుంది. అలాంటప్పుడు నీకు తనకిచ్చి పెళ్లి చేయడమే మంచిది. సరే అత్త, ఇక అప్పులు గిప్పులు గురించి పక్కన పెట్టినా రంగాకి నా కూతురికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అనగానే వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును రంగా, సరోజాని నువ్వు పెళ్లి చేసుకో, అప్పుడు మనము వాళ్ళం ప్రశాంతంగా ఉంటాము అనగానే, నాన్నమ్మ నేను సరోజాని పెళ్లి చేసుకోలేను అని అంటారు రిషి. ఏ ఎందుకు, ఈ కొత్తగా టీచర్ అమ్మ వచ్చింది, తన్ను చేసుకోవాలనుకుంటున్నావా? చూసావమ్మా మీ రంగాబావ నిజస్వరూపం, అదిగో చదువుకుంది కదా, పెద్ద కాలేజీ కూడా ఉంది కదా, అటువైపు మొగ్గు చూపుతున్నాడు అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. చూడండి, ఎవరిని మోసం చేయాలని ఈ ఊరు నేను రాలేదు, అలాగే నానమ్మని మోసం చేయాలని అస్సలు అనుకోవటం లేదు. నాకు ఇంతకు ముందే పెళ్ళైపోయింది, అందుకే నేను సరోజాని పెళ్లి చేసుకోలేను అని అంటారు రిషి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అటువైపు వాళ్ళ నాయనమ్మ సరోజ, వాళ్ళ నాన్న. ఇక వసుధార తనలో తనే చాలా ఆనందపడుతూ ఉంటుంది. నీకు పెళ్ళయిందా, ఎవరితో అని అంటారు. ఎవరితో ఏంటి, నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, అందుకే సరోజాని పెళ్లి చేసుకోలేను. సరోజ, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా, నీ రంగాబావని ఇంకెప్పుడు పెళ్లి చేసుకోమని అడగద్దు అని అంటారు. రిషిబావా, అబద్ధం చెప్తున్నావు, ఇదిగో ఇక్కడున్న ఈ వసుధారనే నీకు కావాలని ఇలా అబద్ధం చెప్పిస్తుంది. చూడు బావా, నీకు పెళ్ళైతే నీ భార్య ఎక్కడ ఎక్కడ ఉంది, అవన్నీ నాకు చూపించు అనగానే సరోజ, రిషి సార్ అంతగా చెప్తుంటే భార్యని చూపించమని ఎందుకంటున్నావు అనగానే, నువ్వు నోరు మొయ్ అనగానే సరోజా, ఇంకొకసారి మేడం గారిని నోరు మొయ్ అన్నావంటే బాగోదు. మీ అందరికీ ఒక నిజం చెప్పే రోజు ఈ రోజు అవుతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్తారు రిషి. తన రెండు చేతులు పట్టుకుని, చూడండి నాయనమ్మ, నన్ను మీ మనవడిగా రంగాగా ఎంతో ప్రేమగా చూస్తున్నారు, కానీ నేను మీ రంగాని కాదు. మీ రంగా నన్ను ప్రాణాలకి తెగించి కాపాడి తను చనిపోయాడు అని అంటారు రిషి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అవును, నా ప్రాణాల్ని కాపాడి తను అనుకున్న గోల్కి చేరి మీ ఇంటికి 20 సంవత్సరాల తర్వాత వస్తామనుకున్న రంగా నన్ను కాపాడి చనిపోయాడు. అలాంటి రంగా కుటుంబానికి నేను ఏదైనా చెయ్యాలి. తనని చిన్నప్పుడే చూశారు, పెద్దయ్యాక మీ రంగా ఎలా ఉంటాడో మీకు తెలీదు. కానీ నన్నే రంగా అని పిలిచి ప్రేమగా మీ వారిగా చేసుకున్నాక నిజం చెప్పలేకపోయాను అని చెప్పి రంగా ఫోటోని చూపిస్తారు. ఇక వాళ్ళ నాయనమ్మకి అంటే నువ్వు రంగావు కాదా అని అంటుంది. లేదు, నేను అక్కడున్న ఆ మేడం గారి భర్తని అని అంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది సరోజ. అంటే తను చెప్పింది నిజమా బావా అని అంటుంది. అవును, నాది DBST college, నన్ను చంపాలని సొంత వారే కుట్ర చేస్తున్నారు. అటువైపు వసుధార అలాగే నా నాన్న నా కుటుంబాన్ని DBST కాలేజీని కాపాడాలి, దూరంగా ఏదో ఒకటి చెయ్యాలి, ఇక్కడ మిమ్మల్ని చూసుకోవాలి, బరువు బాధ్యతలు చూసుకోవాలి. వీటన్నిటి మూలాన నేను నేనుగా లేను. అలాగే వసుధారని ఎన్నో విధాలుగా నేను రంగా అని చెప్పినా తను మనసునే నమ్మింది కానీ తప్పుడు మాటల్ని నమ్మలేదు. మీ రంగా చనిపోయినా నన్నే రంగా అనుకుంటున్న మీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? ఎప్పటికీ మీరు నాయనమ్మే, నా ప్రాణం ఉన్నంత వరకు మీరే నా నాన్నమ్మ అని అంటారు రిషి. ఇక వసుధార ఆనందంగా రిషి దగ్గరికి వచ్చి కౌగిలించుకుంటుంది. రిషి సార్, నాకు తెలుసు రిషి సార్, మీరే నా రిషి సార్ అని అంటుంది. చూడు వసుధారా, అక్కడ ప్రతి ప్రాబ్లంని మగవాడిలా గెలిచి ముందుకు సాగించావు. ఇప్పుడు నువ్వు ధైర్య సాహసాల గల వ్యక్తిగా తయారయ్యావు. ఇప్పుడు నేను అక్కడ ఉన్నా లేకపోయినా ఒక కాలేజీని నడిపే శక్తి యుక్తి నీకు ఉన్నాయి అని అంటారు. అవును రిషి సార్, కానీ మీరన్న వారే లేరన్న లోటు తప్పించి అన్నీ నాకు తెలియజేశారు అని అంటుంది వసుధార. ఇప్పుడు కాలేజీ చాలా ప్రాబ్లంలో ఉంది, ఖచ్చితంగా మనం అక్కడికి వెళ్ళాలి అని అంటుంది. తప్పకుండా వసుధార, ఈ ఊరిని అలాగే నా కన్నవారిని నా భార్యని ఎప్పుడూ మర్చిపోలేను. ఇక నేను DBSD కాలేజీకి రావాల్సిన పని మొదలయ్యింది అని అంటారు. ఇక రిషి వసుధార అందరికీ బాయ్ చెప్పి ఇక DBSD కాలేజీకి కార్లో బయలుదేరుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.